హలో అండి, సీతాఫలంతో ఒక హెల్దీ స్వీట్ రెసిపీ అయితే చూపిస్తానండి. అదేంటంటే ఐస్ క్రీము. చాలామంది పిల్లలు ఫ్రూట్స్ తినడానికైతే అస్సలు ఇష్టపడరు. అలాంటి పిల్లలకి ఈ విధంగా హెల్దీగా హైజీనిక్గా ఇంట్లోనే ఐస్ క్రీమ్ చేసి పెడితే చాలా చాలా ఇష్టంగా తింటారండి. చూశారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, టేస్ట్ అయినా టెక్స్చర్ అయినా సేమ్ బయట కొన్నట్టే వచ్చిందండి. నేను చెప్పే విధంగా అయితే చేస్తే మీకైతే చాలా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ మెథడ్ని అయితే ఫాలో అవ్వండి. ఈ మెథడ్ని ఫాలో అయిన తర్వాత మీకు ఎలా వచ్చిందనేది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దండి. ఈ విధంగా కస్టర్డ్ యాపిల్స్ని అయితే తీసుకున్నాను. ఇలా పొట్టు తీసేసి ఆ గుజ్జునైతే గింజలతో సహా ఒక మిక్సీ జార్లో అయితే ట్రాన్స్ఫర్ చేసుకున్నానండి. తర్వాత మనం ఒక్క పల్స్ ఇచ్చామనుకోండి గింజలు అయితే సపరేట్ అయిపోతాయి. ఎక్కువసార్లు అయితే తిప్పొద్దండి, జస్ట్ ఇచ్చి ఇవ్వనట్టయితే ఇవ్వాలి. ఈ విధంగా అయితే గింజలు అయితే సపరేట్ అయిపోతాయి. ఎక్కువసార్లు మనం పల్స్ ఇచ్చామనుకోండి గింజలు అయితే మనకు ముక్కలుగా అయిపోతాయండి. ఎక్కువసార్లు అస్సలు తిప్పొద్దు, జస్ట్ ఇచ్చి ఇవ్వనట్టయితే ఒక్క పల్స్ అయితే ఇవ్వాలి. దాని తర్వాత గింజలు ఈ విధంగా సపరేట్ అయిపోతాయి. ఆ గింజలను అయితే మనం ఒక స్పూన్ సహాయంతో అయితే సపరేట్ చేసుకోవాలి. ఈ విధంగా సపరేట్ చేసుకున్న తర్వాత నేనైతే ఒక పెద్ద మిక్సీ జార్లో అయితే ట్రాన్స్ఫర్ చేసుకున్నానండి. ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఒక కప్పు గుజ్జుకి నేనైతే ఇక్కడ హాఫ్ కప్పు షుగర్ని అయితే ఈ విధంగా పౌడర్ చేసి యాడ్ చేసుకుంటున్నాను. మీకు స్వీట్ ఎంత కావాలంటే దాన్ని బట్టి మరి మీరైతే షుగర్ పౌడర్ని అయితే యాడ్ చేసుకోవచ్చండి. ఒక కప్పుకి ఒక కప్పు కూడా షుగర్ పౌడర్ని యాడ్ చేసుకోవచ్చు. నేనైతే హాఫ్ కప్ అయితే యాడ్ చేస్తున్నాను. తర్వాత దీంట్లోకి అయితే సేమ్ బయట షాప్లో కొన్నట్టే రావాలంటే కనుక కంపల్సరీ అయితే పాల మీద మీగడ లేదంటే ఫ్రెష్ క్రీమ్ని అయితే యాడ్ చేసుకోవాలండి. నా దగ్గర ఫ్రెష్ క్రీమ్ లేదు కాబట్టి నేనైతే పాల మీద మీగడని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా పాల మీద మీగడ యాడ్ చేసిన తర్వాత దాంట్లోకైతే కొంచెం మిల్క్ పౌడర్ని కూడా యాడ్ చేయడం వల్ల మనకు చాలా బాగా వస్తుందండి. కన్సిస్టెన్సీ అయినా టేస్ట్ అయినా చాలా అంటే చాలా బాగా వస్తుంది. అందుకని మిల్క్ పౌడర్ని కూడా యాడ్ చేసుకున్నాను. ఈ విధంగా మిల్క్ పౌడర్ యాడ్ చేసిన తర్వాత మంచి ఫ్లేవర్ కోసం వెనిలా ఎసెన్స్ని అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఈ విధంగా అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా మిక్సీ అయితే పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక బౌల్లో అయితే ట్రాన్స్ఫర్ చేసుకుని మూత పెట్టేసి ఫ్రీజర్లో ఒక టూ అవర్స్ అయితే స్టోర్ చేసుకోవాలండి. టూ అవర్స్ స్టోర్ చేసిన తర్వాత మళ్ళీ బయటికి తీసి ఒకసారి మళ్ళీ ఇంకొక మిక్సీ జార్లో మళ్ళీ ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఈ విధంగా చేయడం వల్ల ఏంటంటే మనకు టేస్ట్ అయినా టెక్స్చర్ అయినా సేమ్ బయట షాప్లో కొన్నట్టే వస్తుందండి. అందుకని చెప్పేసి టూ అవర్స్ అయితే కంపల్సరీ స్టోర్ చేసుకోవాలి ఫ్రీజర్లో. ఈ విధంగా స్టోర్ చేసుకున్న తర్వాత మళ్ళీ మిక్సీ జార్లో ట్రాన్స్ఫర్ చేసుకొని మళ్ళీ ఒకసారి అయితే మిక్సీ పట్టుకోవాలండి. మంచిగా మిక్సీ పట్టుకున్న తర్వాత దాంట్లోకైతే చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత మళ్ళీ బౌల్లో అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ విధంగా బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత దాంట్లోకైతే కొంచెం పల్పునైతే మనం సపరేట్ చేసి పెట్టుకోవాలండి. కొంచెం వేరొక బౌల్లో అయితే తీసి పెట్టుకోవాలి. ఆ పల్పు అయితే మనకు ఈ విధంగా ఇక్కడ దీంట్లో యాడ్ చేయడం వల్ల మనకు మంచిగా తినేటప్పుడు మంచిగా పలుకులు పలుకులు తగులుతూ చాలా బాగుంటుంది. కొంచెం పల్పునైతే తీసి పక్కన పెట్టుకున్న తర్వాత ఈ విధంగా బౌల్లో ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత పల్పునైతే యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ అయితే చేసుకోవాలండి. ఈ విధంగా మిక్స్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకు ఒకటే దగ్గర ఉండకుండా మనకు ఈవెన్గా అయితే మంచిగా స్ప్రెడ్ అవుతుంది. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత దాన్ని అయితే మనము అల్యూమినియం ఫాయిల్ లేదంటే ఒక ఏదైనా ఒక కవర్ తోటి అయితే క్లోజ్ చేసుకోవాలండి. మీ దగ్గర అల్యూమినియం ఫాయిల్ ఉంటే కనుక అల్యూమినియం పెట్టేసి అల్యూమినియం కవర్ తోటి అయితే క్లోజ్ చేసేసుకోవచ్చు. నా దగ్గర అది లేదు కాబట్టి నేనైతే ఇక్కడ ఒక కవర్ని అయితే కట్ చేసి ఈ విధంగా అయితే పైనుంచి పెట్టేసి మూత పెట్టేసి అయితే ఫ్రీజర్లో ఒక సిక్స్ టు ఎయిట్ అవర్స్ అయితే మనం స్టోర్ చేసుకోవాలండి. ఈ విధంగా స్టోర్ చేసుకున్న తర్వాత బయటికి తీసి చూస్తే చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, సేమ్ బయట షాప్లో కొన్నట్టే వచ్చిందండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు అయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, కంపల్సరీ అయితే ట్రై చేయండి అండి. మీకు ఎలా వచ్చింది అనేది అయితే నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఈ విధంగా తీసిన తర్వాత అయితే మీ దగ్గర స్కూప్ ఉంటే కనుక స్కూప్ తోటి అయితే బౌల్లోకి సర్వింగ్ బౌల్లోకి అయితే పెట్టుకోవచ్చండి. నా దగ్గర స్కూప్ లేదు కాబట్టి నేనైతే ఇక్కడ లోతుగా ఉన్న ఒక గరిటెతో గరిటె ఉంటుంది కదా మనకు, ఈ లోతుగా ఉన్న ఒక గరిటెతో అయితే ఈ విధంగా అయితే ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకున్నానండి. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. అసలు టేస్ట్ అయినా టెక్స్చర్ అయినా అసలు అద్భుతం అని చెప్పొచ్చండి. ఈ విధంగా అయితే తీసుకున్నాను, చూసారు కదా. దీన్ని అయితే నేను గార్నిషింగ్ కోసం అయితే ఇక్కడ బాదంని అయితే ఇలా క్రష్ చేసేసి అయితే వేసానండి. ఇంకా కొంచెం నా దగ్గర టాపింగ్స్ ఉండే ఆ టాపింగ్స్ తోటి అయితే గార్నిష్ అయితే చేశాను. చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని అయితే ప్లీజ్ అస్సలు మర్చిపోద్దండి లైక్ చేయడం, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. Thank you so much for watching. Bye bye.